రైట్, కర్ణాటకలో కుర్చీలాట కర్ణాటకలో కుర్చీలాట మొదలైంది. సీఎం సిద్ధరామయ్య మెడకు స్కామ్ చుట్టుకుంది. ఇదే అదునుగా ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకోవడానికి deputy C M D D K Shivakumar పావులు కదుపులను మొదలుపెట్టారు. ఇరవై మంది ఎమ్మెల్యేల మద్దతున్న ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఆ సతీష్ డి డీకే కలుసుకున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై వ్యాఖ్యలు రాజకీయాలలో కలకలం సృష్టిస్తున్నాయి. సీఎం సిద్ధును మారుస్తే రేవంత్ను మారుస్తారా? కర్ణాటక కాంగ్రెస్ మంత్రి ఆ సూచి ప్రశ్న. కర్ణాటకలో సీఎం సిద్ధరామయ్య సర్కార్కి ఇబ్బంది కలిగితే ఆ ప్రభావం తెలంగాణ సర్కార్పై కూడా పడవచ్చు. ఏది ముడా కేసులో సిద్ధరామయ్యకు అండగా ఉందా? ఎట్టి పరిస్థితులలో కన్నడ ముఖ్యమంత్రిని మార్చొద్దు, మారిస్తే తప్పు చేసినట్లు మనం మనకు మనమే ఒప్పుకున్నట్లు కాంగ్రెస్ అధిష్టానానికి మంత్రి సతీష్ విజ్ఞప్తి. తెలంగాణలో రేవంత్కు నోటీసులు రావచ్చనే జోస్యం, అలా చేస్తే రేవంత్ను మారుస్తారా అని సూటి ప్రశ్న. నేను చెప్పలే రేవంత్కు నోటీసులు అని టైటిల్ ఉత్తనే పెట్టలే. మంత్రి సంచలన వ్యాఖ్య. కర్ణాటక మంత్రి అడిగిండు. కర్ణాటక మంత్రి ఏమన్నాడు ఇగో ఇక్కడ చూడుర్రి. తెలంగాణలో రేవంత్కు నోటీసులు రావచ్చని జోస్యం, అలా చేస్తే రేవంత్ను మారుస్తారా? అర్థమైందా? రేవంత్కు పూర్తి స్థాయిలో నోటీసులు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఆ ప్రభావం తెలంగాణలో రేవంత్ సర్కార్ కూడా పడవచ్చని చెప్పిండు. అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి మరి బీజేపీ పరువు నష్టం దావా, రేవంత్ పై క్రిమినల్ కేసుకు సంబంధించిన అంశం ఎట్లుంటది, ఏం కథ అనేది మనం వేచి చూడాలి. రేవంత్ రెడ్డికి త్వరలో నే నోటీసులు రాబోతున్నాయి, దానికి సంబంధించి చూడాలి. ఇక సౌత్ ఓఆర్ఆర్ మార్పులు అంటూ కూడా చూడొచ్చు. అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి దక్షిణం వైపు భూసేకరణ పనులలో వేగం పెంచాలనే ఆదేశం, ఫ్యూచర్ సిటీ అనుగుణంగా రేడియల్ రోడ్లు ఉండాలని సూచన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వీళ్ళు ఏం చేస్తారో ఏం కథనో.